మనలో అధిక శాతం మందికి పులిపుర్లు వస్తూ ఉంటాయి. నిజానికి ఇది చాలా సాధారణమైన సమస్యగానే చెప్పొచ్చు. పులిపిరికాయలను ఉలిపిరికాయలని, warts అని పిలుస్తారు. ఇవి హ్యూమన్ పాపిలోమా వైరస్ కారణంగా వస్తాయి. ఎక్కువగా యుక్త వయసులో ఉండేవారికి ఈ warts ఎక్కువగా వస్తుంటాయి. అయితే పురుషుల్లో కంటే స్త్రీల్లోనే ఈ సమస్య ఎక్కువగా ఉంటుంది. ఈ పులిపిరికాయలు చూసేందుకు చర్మపు రంగులో కానీ, ముదురు గోధుమ రంగులో కానీ బొడిపెల మాదిరిగా గరుగ్గా కనిపిస్తాయి. అయితే ఇవి ఏమాత్రం నొప్పిని కలిగించవు. కానీ ఒత్తిడి పడే చోట ఇవి వస్తే మాత్రం కొద్దిగా అసౌకర్యాన్ని, ఇబ్బందిని కలిగిస్తాయి. ఇవి ఎక్కువగా ముఖం, మెడ, చేతులు, పాదాలు మొదలైన ప్రదేశాల్లో వస్తుంటాయి. మరి ఇవి తగ్గించుకోవడానికి మనకు అందుబాటులో ఉన్న చిట్కాలేంటో చూద్దాం. వెల్లుల్లి రెబ్బలను పులిపిర్లపై రుద్దాలి. వెల్లుల్లిలోని యాంటీవైరల్ గుణాలు ఈ పులిపిర్లు తగ్గిస్తాయి. ఇలా కనీసం రెండు మూడు వారాల పాటు చేయాలి. ఉల్లిపాయను సగానికి కోసి మధ్య భాగాన్ని స్పూన్తో తొలగించి సముద్రపు ఉప్పును అందులో నింపాలి. కొంతసేపటికి ఉప్పు ఉల్లిరసం కలిసిపోయి ఒక ద్రవ పదార్థంలా తయారవుతుంది. దాన్ని తీసి నిల్వ ఉంచుకొని ముప్పై రోజుల పాటు పులిపిర్లపై రాస్తూ ఉంటే ఫలితం కనిపిస్తుంది. వాట్స్కు ఆముదం చక్కగా పనిచేస్తుంది. ఒక చుక్క ఆముదాన్ని warts పైన వేసి స్టిక్కింగ్ టేప్ అతికించాలి. ఇలా రెండు పూటల మూడు వారాల పాటు చేస్తే మంచి ఫలితం కనిపిస్తుంది. పులిపుర్లు తగ్గుతాయి. కొత్త సున్నాన్ని పులిపిర్లపై రాస్తే రాలిపడతాయి. అల్లం ముక్కను వాడిగా చెక్కి కొత్త సున్నంలో ముంచి warts పైన రాయాలి. అయితే ఇది చేసేటప్పుడు సున్నం చుట్టుపక్కల చర్మానికి తగలకుండా జాగ్రత్త పడాలి. సున్నం మామూలు చర్మానికి తగిలితే బొబ్బలొస్తాయి. విటమిన్ ఏ, విటమిన్ సి ఉన్న పదార్థాలను పైపుతగా రాస్తుంటే కూడా ఈ పులిపుర్లు తగ్గిపోతాయి.
ఇలాంటి మరిన్ని విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.